Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. చూడండి, మా పండగ సందడి అనమాట ఇది. మేమందరం కలిసి పండగ ఇక్కడ చేసుకున్నాం అనమాట. మా పుట్టింటి ఫ్యామిలీ అనమాట ఇదంతా కూడాను. అది అతను మా హస్బెండ్ అండి, అతను మా రెండో తమ్ముడు అనమాట. వీళ్ళందరూ మా మరదళ్ళు, చెల్లెళ్ళు, అందరూ చెల్లెళ్ళు పిల్లలు, నేను చూడండి అందరం మేము వండుకొని భోజనాలు అనేవి చేసుకుంటున్నాం. అవి క్లీన్ చేసుకుంటూ వంట చేసుకుంటూ అన్నీ చేసుకుని రెండు పొటేళ్ళు వేసుకున్నామండి. ఏట ఏటలు చక్కగా నీట్గా చేసుకుని ఎవరికి ఎంత నచ్చితే అంత తింటున్నారనమాట. సిగ్గుపడుతున్నారనమాట వీడియో తీస్తుంటే, భలే తింటున్నారనమాట చక్కగా. అలా తింటూ మాట్లాడుకుంటూ సరదాగా ఆ కవర్లు ఈ కవర్లు ఎంజాయ్ చేస్తూ చెప్పుకుంటూ సరదా సరదాగా అలా మాట్లాడుకుంటూ చూడండి అందరం కూడా మేము ఒక వీడియో తీద్దాం, వీడియో తీయమని చెప్పాను. తీసిన వాళ్ళు అట్లా తీశారనమాట. నేనేమో అనంకడ కూర్చున్నానని. చూడండి అలా అందరం ఉన్న కర్రీ తెచ్చుకొని అందరూ చుట్టూరు కూర్చొని హ్యాపీగా తింటూ ఉన్నాం అనమాట. అదిగోండి వాళ్ళందరూ కూడా మా మరదళ్ళు అనమాట. అందరం అలా హ్యాపీగా భోజనాలు చేసుకుంటూ ఆ కవర్లు ఈ కవర్లు చిలిపి కవర్లు ఎప్పుడెప్పుడు ఏవో జరిగినాయి జరగని అన్నీ కూడా మనం స్వీట్ మెమరీస్ అంటాం కదా, ఇలాంటివి ఒక్కొక్కసారి గుర్తుండిపోతాయండి ఎవరికైనా సరే. ఎందుకంటే మన జీవితంలో ఎన్ని చేదు విషయాలు ఉంటాయో అలాగే అన్ని తీపి విషయాలు కూడా మనం సేవ్ సేవ్ అనేది చేసుకోవాలి. చూడండి అందరం కూడా హాయ్ చెప్పడాకని రెడీ అయ్యి ఒక దగ్గరికి వచ్చామన్నమాట. వచ్చేది మా మా ఫ్యామిలీ మొత్తం హాయ్ చెప్తున్నాను. ఇది ఓన్లీ నా పుట్టింటి ఫ్యామిలీ అండి, ఇందులో నా అత్తింటి ఫ్యామిలీ ఒక్కరు కూడా లేరనమాట. అందరూ నా పుట్టింటి వాళ్ళే వాళ్ళైతే అలా చూడండి అందరూ కూడాను ఇలా ఎంజాయ్ చేసుకుంటూ ఇక భోజనాలు చేసుకుంటూ మళ్ళీ అంటే ముందు కూర వేసుకొని తిన్నారు, తర్వాత అన్నాలు తింటున్నారనమాట. అలా కూర్చొని మాట్లాడుకుంటూ చక్కగా నీట్గా సరదాగా అందరం ఉన్నాం. ఇదిగోండి ఒక్కొక్కటి వీడియో అయితే తీస్తున్నారు, సరిగ్గా తీయలేదనమాట వాళ్ళు. ఒకటి అడ్డంగా ఒకటి నిలువుగా తీశారు, పిల్లలు తీస్తున్నారు. నేను చెప్తున్నా కానీ వాళ్ళు వినట్లేదు అనమాట. అలా చక్కగా అయిపోయిన తర్వాత వచ్చేసరికి చూడండి భోజనం చేస్తూ తీపి తీపి కబుర్లన్నీ మాట్లాడుకొని వాళ్ళు ఏంటంటే ఇలా సరదాగా ఎంజాయ్ చేయడం అనేది పండగలో ప్రతి ఒక్కటి కూడా ఒక అదృష్టంగా ఉంటుందండి. మనం ఎందుకంటే మనకు ఉండేది ఏ రోజు ఏం జరుగుతుంది, ఎవరితో మనం హ్యాపీగా ఉండగలుగుతామో ఉండలేమో అనేది తెలియదు కదా. ప్రతిరోజు కూడా ఒక మనిషికి వచ్చేది దినదినగండం నూరేళ్ళ ఆయుష్ అని అంటాము. కానీ ఎప్పుడు ఎవరం పోతామో ఎవరం ఉంటామో కూడా తెలియదు. కానీ ఇలాంటి స్వీట్ మెమరీస్ అనేవి కొన్ని జ్ఞాపకాలుగా మనం హృదయంలో టచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలా అనమాట. ఒక అలాగే చేదు జ్ఞాపకాలు కూడా అంతేనండి. అందుకని మనం ఎప్పుడు కూడా అదే మా మేనకోడలు డ్యాన్స్ చేస్తుంది అనమాట. అలా అలా ఆడుతూ పాడుతూ హ్యాపీగా అందరం ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇది పండగ రోజు వీడియో అండి. ఆ పండగ రోజు కూడా అందరూ భోజనాలు చేసుకుని పులిహార, గారెలు అయ్యని ఇయ్యని మొత్తం అన్నీ చేసుకున్నామట. కలగూర, మామూలు బంగాళదుంప ఫ్రై చేసాము, సాంబార్ చేసాము. అలా తర్వాత వచ్చేసి కనుమ రోజు, మన కనుమ మరుసటి రోజు మా మేనగోళ్ళ పుట్టినరోజు అండి. ఇక అందరం కూడాను కనుమ రోజు మరుసటి రోజేమో పుట్టినరోజుకి వెళ్ళామన్నమాట. అక్కడ పక్కనే మా వదిన గారు ఆవిడే సరదాగా ఏదో ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఆవిడ కేక్ కాడ కూర్చొని కట్ చేస్తానని చెప్పి వారికే బర్త్డే చెప్తున్నారనమాట వాళ్ళు అయితే సరదాగా. అలా చూడండి, ఇద్దరు కూడా మా తమ్ముళ్ళు అనమాట. ఒకడు పెద్దోడు, ఒకడు చిన్నోడు. రెండోవాడు ఆ రోజే వెళ్ళిపోయాడండి డ్యూటీకి జాయిన్ అవ్వాలని. ఇంకా రెండోవాడు అప్పుడు బర్త్డే అప్పుడు లేడనమాట. ముగ్గురు తమ్ముళ్ళు నాకైతే. అదిగోండి, అలా పుట్టినరోజు అనేది హ్యాపీగా ఎంజాయ్ చేయడం కోసం అందరం కేక్ అయితే తెచ్చారు. కేక్ తెచ్చి అదిగోండి కేక్ వీడియోని తీస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చేత ముందు అక్షంతలు వేయమన్నాను. వాళ్ళు ఎప్పుడైనా తల్లిదండ్రుల ఆశీస్సులు పిల్లలకి ఎంతో ఇది కదండి, అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ నాన్న ఆశీస్సులు, తర్వాత వాళ్ళ బాబాయి పిన్ని అలా ఒక్కొక్కరు అనమాట వరుసనే వాళ్ళు అందరూ కూడాను కేక్ అదిగోండి వెలిగించారు. అందరూ హ్యాపీ బర్త్డే అని చెప్తున్నారు అనమాట. హ్యాపీగా సరదాగా పిల్లలందరూ చాలామంది వచ్చారండి. ఈ బర్త్డే కూడా ఈ సంవత్సరం అయితే చాలా సంతోషంగా హ్యాపీగా జరిగారు. అలాగే మా మరదలు వాళ్ళ చెల్లెళ్ళు మరుదులు అందరూ కూడా వచ్చారనమాట, చిన్న మరదలు. అలా చూడండి అందరూ చాలా హ్యాపీగా ఈ సంవత్సరం అయితే చాలా చాలా హ్యాపీ అండి. అసలు మాటలు చెప్పలేము, అలా హ్యాపీగా చేసుకున్నాం అనమాట. అలాగే ఒడిదుడుకులు ఉంటాయి మనలో, మన జీవితాల్లో కష్ట సుఖాలు ఉంటాయండి. ప్రతిదీ కూడా మనం ఏదైనా ప్రేమ ఆపేక్షలు అనేవి ఇరుపక్షాల్లోనే ఉండాలండి. ఒకరి వల్ల ఉంటే ఎప్పుడు కూడా ఆ ప్రేమ అనేది పొందలేము. రెండు చేతులు కలిస్తేనే శబ్దం వస్తుంది. అలాగే ఇద్దరు అందరి వైపు ఉండాలి ప్రేమ అనుబంధం అనేది. అప్పుడే ఆ బంధాలన్నీ గట్టిగా దృఢంగా నిలబడతాయి. మనం ఒకరమే అభిమానించి ప్రేమించినంత మాత్రాన అవతలలో నుంచి రావాలని మనం ఎక్స్పెక్ట్ చేయకూడదండి. అప్పుడు మనకు నిరాశ అనేది ఎదురవుతుంది. అందుకని ఎప్పుడు కూడా అందరూ ఈ మాట అనేది గుర్తుపెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఎంజాయ్మెంట్ అనేది మనం మా మా చేతుల్లో ఉందండి. ఎందుకంటే వీటి ఉన్న ఈ కొద్ది ఈ కలియుగంలో ఈ కొద్ది టైంలో ఎప్పుడు ఎవరు ఏం జరుగుతుంది ఎలా ఉంటామనేది తెలియదు. ఉన్న కూడా ప్రతి మూమెంట్ కూడా స్వీట్ మెమరీగా గుర్తు చేసుకోవాలని నా ఒపీనియన్ అండి. కానీ అలా అందరూ ఉండరు కదా, ఎవరి ఇష్టం వాళ్ళనమాట. మనం అనుకుంటే జరగదు, అవతల వాళ్ళు కూడా అనుకోవాలన్నమాట. అంటే అలా అందరూ కేక్ తినిపిస్తున్నారనమాట. ఆ రోజు ప్రతి సంవత్సరం కనుమ రోజు పడుతుంది, కానీ ఈసారి ముక్క.